నేను కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ కలెక్షన్ చేస్తూ ఉంటాను. నాకు స్టోన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. ఎందుకంటే మనము ఈ భూప్రపంచంలో మనకు కావాల్సింది ఏంది? నవగ్రహాలు. నవగ్రహాల స్టోన్స్ వచ్చేసి అన్ని రకాల స్టోన్స్. ఈ స్టోన్లలోనే గ్రహాలు, నవగ్రహాలు ఉంటాయి. కాబట్టి నాకు ఏది దాంట్లోనే మనం ఒక స్టోన్ని అనేది మనము దేవుళ్ళ తయారు చేసి వాడుకుంటాము. అదే స్టోన్ని మనము మన జాతకంలో ఏదైనా దోషం ఉంటే ఆ స్టోన్ను మనము లాకెట్ రూపంలో లేదంటే మనము ఉంగరం రూపంలో ధరించి దానికి మనం శాంతి చేస్తాము. అలా శాంతి చేయడం వల్ల మనకు మనశ్శాంతి ఉంటుంది. కాబట్టి ఈ డిఫరెంట్ స్టోన్ అనేది చాలా అట్లా నేను ఎక్కడైనా వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని కలెక్షన్ చేస్తూ ఉంటాను. నాకు మంచిగా కనిపించే స్టోన్స్ మాత్రం తప్పకుండా తీసేసుకొని నేను బ్యాగ్లో వేసేసుకుంటాను. అట్లా వేసుకున్న వాటిని నేను చెక్ చేసి లైట్లో అలా చెక్ చేసి నేను తప్పకుండా వాటిని మంచిగా పెడతాను. అది దేనికైనా ఒక పనికిస్తుంది అనేది నాకు నమ్మకం అన్నమాట. ఈ స్టోన్ చూడండి ఎలా ఉంది ఇది. దీంట్లో సాలగ్రామాలు కూడా ఉంటాయి, మనకు తెలియకుండానే సాలగ్రామాల స్టోన్స్ ఉంటాయి. కొన్ని కొన్ని రకాల. ఇది తాబేలులాగా ఉంది చూడండి. ఇది సాలగ్రామము అనుకుంటా. ఎందుకంటే నర్మదా నది నుంచి వచ్చే ప్రతి ఒక్క రాయి, ఎటువంటి రాయి అయినా సాలగ్రామం అని మనం దేవుణ్ణి నమ్ముతాము. కాబట్టి చూడండి, సేమ్ టు సేమ్ ఇది సాలగ్రామం లాగా ఉంది. ఈ స్టోన్ చూడండి ఎంత మంచిగా ఉంది, వైట్ స్టోను. ఇది శివలింగం లాగా ఉంది. లింగము కింద మనం వెండితోని కానీ ఏదైనా చేస్తే ఎంత బాగుంది చూడండి ఈ స్టోను. అలాగే ఈ స్టోన్ చూడండి, ఇది రియల్ సాలగ్రామము. ఇది పచ్చతోని కలిపి ఉంది. ఇది పచ్చ అంటే మరకటము, మరకట సాలగ్రామము. ఇది ఇంట్లో ఉంటే చాలా మంచిది, మనం అనుకున్న పనులు అవుతాయి. ఈ స్టోన్స్లలో ఒక్కొక్క స్టోన్కి ఒక్కొక్క డిఫరెంట్గా మనకు దాంట్లో ఎన్ని మహిమలు ఉంటాయి మనకు తెలియదు. మనం ఒక చిన్న రాయి ధరిస్తేనే మన దోషాలు పోతాయి. అట్లాంటిది ఇంత ఈ పచ్చ అనేది అంటే మరకటం అన్నమాట. చూడండి పచ్చగా ఉంది చూడండి, ఇవన్నీ నేను నాకు దొరికినవి. బయట నేను షాప్లో ఏం కొనుక్కరాలేదు. ఒక్కొక్క స్టోన్కి ఒక్కొక్క వాల్యూ ఉంది. ఎంతో ఒక్కొక్క స్టోన్ మన దగ్గర ఉంటే మనకు బిజినెస్లో రాణిస్తాము. ఒక స్టోన్ మన ఇంట్లో ఉంటే ఇంట్లో గొడవలు సమస్య పోతుంది, చదువుల సమస్య. ఒక్కొక్క స్టోన్కి ఒక్కొక్క వాల్యూ. ఈ స్టోన్ అనేది చాలా అంటే విలువైనది. ఇట్లా స్టోన్ అనేది బజార్లో కూడా అమ్మరు. ఎందుకంటే నేను ఇంట్రెస్ట్గా స్టోన్ కోసం తెలుసుకుంటా కాబట్టి నాకు ఆ దేవుడు ఇస్తాడేమో భూమాత అనుకుంటాను. మన ప్రకృతిలో మనం కనిపెడితే అన్నీ ఫ్రీగానే దొరుకుతాయి. అది పవర్ ఉండాలి, శక్తి ఉండాలి, గ్రహించే మన మైండ్ కూడా ఉండాలి. దాని విధంగా అది తెలిసి ఉండాలి, ఉంటేనే వాటికి పని. మనం ఒకటి ఏదైనా చేస్తే దానికి తెలిసి ఉంటేనే మంచిది. ఇది చూడండి, ఇది పచ్చ మరకటం చూడండి, గీతలు లోపట చూడండి. నాకు తెలిసి దీంట్లో లోపల శంకు ఉండొచ్చు అనిపిస్తుంది. ఇది చూడండి, ఇది గౌరీమాత సాలగ్రామం. అంటే మనము గౌరమ్మను తయారు చేసేటప్పుడు ముద్దని ఇట్లా చేస్తాం కాబట్టి సేమ్ ఇది గౌరీమాత సాలగ్రామం. ఇట్లాంటి రెండు ఉన్నాయి నా దగ్గర, రెండు సేమ్ టు సేమ్ దొరికినాయి చూడండి. ఇది కూడా ఒక చూడండి అమ్మవారి రూపము చూడండి, రెండు కండ్లు అమ్మవారి నోరులాగా ఉంది చూడండి. ఇవి సేమ్ టు సేమ్ కొన్ని నాకు అలాగే దొరుకుతూ ఉంటాయి, సేమ్ టు సేమ్ దొరుకుతుంటాయి నాకు. దీనికి ఇది కూడా ఒక మనకు పనిచేస్తుంది. ఈ సాలగ్రామం అనేది అమ్మవారిది అనమాట. మనకు ఏవైనా జబ్బులు వచ్చినా, ఎక్కడైనా పెయిన్ అయినా, నొప్పులైనా ఈ అమ్మవారిది అనేది మనము ఇట్లా మనకు మొక్కేసి దాన్ని ఇట్లా అంటే దీనికి పవర్ ఇస్తారు. అంటే పవర్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. స్టోన్స్కి పవర్ అనేది ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఆ పవర్తోని అమ్మవారిని మనకి ఏదైతే జబ్బు ఉంటుందో ఇట్లా తీసేసి నీళ్ళలో కడిగేస్తే పోతుందంట. ఇది నేను స్టోన్ వాళ్ళకు, నేను స్టోన్కి సంబంధించిన వాళ్ళ దగ్గర నేను చెక్ చేసిన, అమ్మవారి నోట్లో అది తీసేసుకుంటుందంట నొప్పి. ఇది అమ్మవారిది అంటే గౌరమ్మ సాలగ్రహాల. ఇది వీళ్ళు చాలా విలువైనవి.
అట్లాగే ఈ చూడండి నామాలతో ఉన్న సాలగ్రామం. అంటే ఇది నాకు తెలిసి శివలింగ సాలగ్రామము అనుకున్న, నిజంగానే ఇది శివలింగ సాలగ్రామం అని చెప్పిండ్రు. ఇది చూడండి గీతలు, ఇవి స్వయంభూగా వెలిసినాయి, మనం తయారు చేసినవి కాదు. మనకు డైరెక్ట్గా ఇట్లా దొరికితే అమ్మవారి స్వరూపము స్వయంభూగా వెలిసినాయి అన్నమాట ఇవి. ఇది స్వయంభూగా వెలిసిన సాలగ్రామాలు చూడండి. అలాగే సేమ్ ఇంకొకటి శివలింగ సాల్, ఇది కూడా స్వయంగా దొరికింది. ఇది వచ్చేసి చూడండి విభూది ధారణ నామాలు. ఇది వెండిలో, ఇది స్వయంగా దొరికినది శివుడిది. పైన విభూది లాగా చూడండి, ఇగో ఇట్లా చూపిస్తా చూడండి, నామాలతోని విభూది ఇక్కడ చూడండి. ఇది శివలింగం, మనము వెండిలో చేయించుకొని పూజ కాడ పెట్టుకొని చేసుకోవచ్చు. ఇది ఎంతో అసలు ఇట్లా స్వయంగా గీతలున్న శివలింగం అనేది సోమసూత్ర శివలింగం అంటారు. ఈ శివలింగంని మనం ఒక్కసారి దర్శిస్తే అన్ని పాపాలు పోతాయంట. ఏదైనా శివలింగ దర్శనం చేసేటప్పుడు గీతలున్న చేస్తే అంట బ్రహ్మసూత్రం అంట. అట్లా దర్శనం చేసుకుంటే మనకు సర్వ పాపాలు హరిస్తాయంట. అలాగే నాకు ఈ మూడు నాకు వేరు వేరు ప్లేస్లలో దొరికినాయి ఇవి. అసలు నేను అనుకోలేదు, ఇదొక ప్లేసు, ఇదొక ప్లేస్, ఇదొక ప్లేస్ లాగా దొరికింది. చాలా చాలా డిఫరెంట్లా దొరికింది. ఒకటి 20 అంటే 20 మైళ్ళు దూరంలో, అట్లా మైల్స్ అంటే కిలోమీటర్స్, 20 కిలోమీటర్స్ దూరంలో ఇది దొరికింది. ఇది కూడా సేమ్ అట్లాగే దొరికింది. ఇది ఒకటే రోజు కాదు, ఇది దొరికిన 6 నెలలకు, 1 ఇయర్కి అట్లా దొరికినాయి. నేను కలెక్షన్ చేసి పెడతా ఉంటాను కదా. చూడండి సేమ్ టు సేమ్ అసలు అమేజింగ్ కదా ఇట్లా దొరకడము. సేమ్ టు సేమ్ ఇట్లా దొరకడం అనేది అసలు ఈ గ్రహాలకు సంబంధించినవి కదా. అందుకనే నేను ఇంట్రెస్ట్ పెడతా కానీ వాళ్ళు నాకు ఇట్లా దర్శనాలు ఇస్తురేమో అనుకుంటా నేను. ఈ స్టోన్స్ అనేది అసలు ఏడ దొరుకుతాయో తెలియదు. అడవిలల్లో ఇవి చూస్తారు, అడవిలలో దొరుకుతాయి పెద్ద పెద్ద కొండలల్లో ఇట్లాంటివి. అట్లాంటివి నాకు రోడ్డు పైన దొరికినాయి అంటే విచిత్రం కదా. సేమ్ టు సేమ్ ఇది బ్లూ కలరు అంటే శనికి సంబంధించింది.
ఇదేమో వైట్ కలర్, వైట్ కలరు ఏ దేవుడికి సంబంధించింది అది. ఇది వచ్చేసి పిల్లి కన్నులాగుంది చూడండి. ఈ పిల్లి కన్నులాగుంది ఇది. ఇట్లా సేమ్ టు సేమ్ దొరికినాయి ఇవి. అట్లాగే చూడండి, గ్రీన్ స్టోన్ కూడా దొరికింది నాకు. పచ్చరాయి, ఇది స్వయం రాయి అన్నమాట, పచ్చది. ఇది వాళ్ళు షైన్ చేస్తే చాలా మెరుస్తుంది. నాకు ఏడైనా 2 2 దొరుకుతూ ఉంటాయి అన్నమాట ఎప్పుడు కానీ. అలాగే సేమ్ టు సేమ్ దొరుకుతాయి నాకు. ఇదొకసారి ఇదొకసారి దొరికింది. డైమండ్స్ అన్నమాట ఇవి. అసలు ఎంత బాగున్నాయంటే ఈ డైమండ్స్ లైట్లో పెడితే ఇట్లా మెరిసిపోతుంటాయి. నా వీడియోస్లలో చూడండి, నార్మల్ వీడియోస్లో లైట్ కింద పెడతాను కొన్ని వీడియోస్. దీనికి దీనికి ఈ స్టోన్స్ సేమ్ ఉన్నాయి కదా, ఇవి వైట్గా ఇట్లా మెరుస్తాయి ఇవి. ఇందులో డైమండ్ ఉండొచ్చు, నేను చెక్ చేయించలేదు, చెక్ చేయించాలా. అలాగే మీకు లాస్ట్లో ఒకటి ఇంపార్టెంట్ చూపిస్తాను. ఈ స్టోన్ చూడండి, అసలు శివుడికి నామాలు గంధం నామాలు ఉన్నట్టునే కదా, సేమ్ అంటే సేమ్ చూడండి, గంధంతోనే ఉండే నామాలు ఉన్నాయి. అసలు ఇది ఈ స్టోను చూడండి, పైన కూడా గంధం లాగా ఉంది చూడండి, పైన కూడా గంధం పెట్టి ఉంది చూడండి. అసలు ఇట్లాంటి ఇంత అరుదైన ఇట్లాంటి స్టోన్స్ ఎక్కడైనా దొరుకుతాయా? సన్న సర్కిల్స్ ఉండి అన్ని నామాలు అన్నమాట, అడ్డనామాలు అంటారు శివుడిది. ఇది కూడా మనము వెండిలో చేయించుకొని శివుడి మనము అభిషేకం చేయొచ్చు అన్నమాట. ఇది దీంట్లో కూడా ప్రాణ ప్రతిష్ఠ చేసి చేస్తారు. ఇవన్నీ నేను ఇట్లా చేసి పెట్టి నేను తర్వాత దేవుడి కాడ పెడతాము వెండిలో చేయించని చెప్పేసి పెట్టినాను. అది మీకు చూపిస్తున్నాను. అది కూడా స్టోను, బ్లాక్ స్టోన్లో గంధపు గీతలు ఉన్నది స్వయంగా. ఇది మనకి ఇట్లా తుడిచేస్తే కూడా పోదు, అది లోపటికేంచున్న గీతలు చూడండి, గంధం కలర్. ఆ తల మీద చూడండి, గంధం మనం పెట్టినట్టే చక్రం లాగా ఉంది చూడండి.
అసలు ఎంత మహిమనో ఇట్లాంటి మనకు దొరకడం అంటే ఇంత మహిమనా, ఇంకా అదృష్టమా అనుకోవాలి. మీకు ఇంకోటి సేమ్ ఈ స్టోన్ చూడండి, ఇది తాబేలు లాగుంది చూడండి. ఇది కూడా సాలగ్రామం, తాబేలు సాలగ్రామం. ఇది చూడండి గణపతి, అంటే ఇది కూడా సాలగ్రామమే అంటాము. ఇది గణపతి రూపం చూడండి, పైన బొట్టు ఉండేసి చూడండి, కింద కాణిపాకలాగా ఉంది, కాణిపాక చూడండి. వినాయకుడిది తొండం, ముఖం కనిపిస్తుందా చూడండి, చిన్నగా ఇక్కడ నుంచి తొండం కనిపిస్తుంది చూడండి. ఇది వినాయకుడు. నేను కొన్ని రోజులు ఇది పూజ ఇలాగే చేసిన స్వయంభూ కాబట్టి గంధం కూడా కనిపిస్తుంది మీకు. నాకు మంచి జరిగింది. అట్లాగే మీకు ఒకటి ఇంపార్టెంట్ అయినది చూపెట్టాలి. ఇది చూడండి, కేదార్నాథ్ లింగం. నేను నా వీడియోలో పెట్టిన అనుకుంటా. కేదార్నాథ్ సేమ్ ఇట్లనే ఉంటుంది లింగం. కేదార్నాథ్ లింగం సేమ్ టు సేమ్ ఇట్లాగే ఉంటుంది. స్వయంగా ఎంత చిన్నగా వెలిసింది చూడండి. సేమ్ ఇట్లాగే స్టోన్తో సహా లింగం ఇట్లా పైన ఉంటుంది, సేమ్ ఉంటుంది చూడండి. అలాగే ఇది చాలా విలువైన స్టోను. దీంట్లో మొత్తము కైలాస పర్వతగిరి ఉన్నది ఈ స్టోన్లో. ఎందుకంటే నేను అసలు నమ్మలేకపోయినాను. మొత్తం దీంట్లో ఉంది, మీకు చూపిస్తాను నేను లైట్ వేసి చూడండి. ఒక డైమండ్ షేప్లో కైలాసగిరి దీంట్లో కనిపిస్తుంది.
ఇది చూడండి, ఇది చూసారా, డైమండ్ షేప్లో పైన కైలాస పర్వతము, కింద అమ్మవారు ఉంది చూడండి. త్రికోణం లాగుంది, డైమండ్ రూపంలో ఉన్నాయి కైలాస పర్వతం. ఇది కైలాస పర్వతము స్టోన్లోనే స్వయంగా ఉంది. ఈ స్టోన్ అనేది అసలు నా అదృష్టం అనుకోవాలి ఈ స్టోన్ దొరకడము. ఇందులో రెండు గుండాలు అన్నీ చాలా చాలా ఉన్నాయన్నమాట దీంట్లో. చూడండి, గృహలు, డైమండ్ షేప్ ఎట్లా తీర్చిదిద్దుని చూడండి, సేమ్ టు సేమ్. ఒక్కొక్క టైప్ చూస్తే ఒక్కొక్క లాగుంది, శంకులాగుంది, శివలింగం లాగుంది, డైమండ్ లాగుంది, శ్రీచక్రం మధ్యన ఉంది, ఇట్లా ఉంది రకరకాలుగా. ఇది చాలా విశేషమైనది. ఇది ఒక డైమండ్. ఇది వచ్చేసి గోమేధికము. ఇది గోమేధికం చూడండి. ఇది ఒక స్టోన్, దీంట్లో పచ్చ ఉంది చూడండి, పచ్చ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ స్టోన్స్ గురించి చెప్పిన అనుకుంటాను. ప్రతి స్టోన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి నా దాంట్లో, చూడండి మీరు, చూసి మీకు నచ్చితే కామెంట్ పెట్టండి. ఓకేనా? Bye, thank you so much అందరికీ. బాయ్.